రాఖీ బంధము రక్త సంబంధం, రాఖీల పున్నమ పున్నమి వేళన పుట్టిల్లు యాది, రాగలి దున్నేటి నాన్నారా రాఖీ గడతాను, నాన్నారా రాఖీ గడతాను, నెత్తి మీదెండ బంగారు కొండ బాధే మీగలిగే, నా చిన్ని సెల్లేలా బాధే మీగలిగే, కష్టం నీకొస్తే కన్నీరు నాకొచ్చు, కలత ఏలమ్మా కలత ఏనమ్మా నాతో చెప్పమ్మా, ఉన్న ఊరిలో నన్నెచ్చావన్నా ఏమని చెప్పాలే, ఊళ్ళే ఇయ్యాము నెత్తే కయ్యాము, అన్నా మనసేండ్లా ఎత్తడుగుల కూర అడిగిన వెట్టదురా, అన్నా నీయాలి అడిగిన వెట్టదురా, ఊరుగు పూసింది భూలోకం మీద బుద్ధిగల్ల చెల్లేలా, ఆలిద్వాలకాల అన్నతో జగడాల, కానుగ ఊసింది కలియుగం మీద కాలం కన్నీరు ఏలమ్మా, కాలం మారింది కనివిత మెదులమ్మా, ఉప్పని అడిగి తినా పప్పని అడిగి తినా, ఉన్నదే తింటినిరా ఉన్నదే తింటినిరా ఊకెనే పోతినిరా, కన్నోరేంట గంజిని దాగినా అమృతమవ్వునురా, అవ్వగారిల్లే అమృత భాండంరా, ఆరుక బువ్వండి ఆవుల నెయ్యేసి అమ్మోల యూసేదా, నా చిన్ని సెల్లేలా అమ్మోల యూసేదా, బిరకాయ కూరండి బిరంజి నీకేసి బిడ్డోల చూసేదా, నా చిల్లి సెన్నేలా బిడ్డోల చూసేదా, కట్నాలు అడగనురా కానుకలు అడగనురా, కన్నా వారింటి కన్నా వారింటి రుణములో నేలేను, తోబుట్టు రుణము జన్మల తీరదులే, తోడుగా నేనున్నా అదరకు ఓ చెల్లే అండగా నేనున్నా, తల్లి చనువాలు తాగిన గురుతులు చెరగవు ఏనాడు, చెల్లే మన బంధం నెత్తురు సంబంధం.
బాగా ఈ మధ్యలో బాగా ట్రెండ్ అయిన పాటలు ఏమన్నా వస్తాయారా?
లావణ్యక్క సాంగ్స్.
లావణ్యక్క ఏం పాటలు వస్తాయి?
బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలాగే, బుద్ధులెవరు నేర్పినారే లాగమ్మో నా ఇలాగే.
సరే పాడు.
బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలాగే, బుద్ధులెవరు నేర్పినారే లాగమ్మో నా ఇలాగే. బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలాగే, బుద్ధులెవరు నేర్పినారే లాగమ్మో నా ఇలాగే. గడ్డి కోసి మోపు గట్టి ఒడ్డు మీద పెట్టినాను, ఎప్పుడొచ్చి మేసినావే లాగమ్మో నా ఇలాగే. గడ్డి కోసి మోపు గట్టి ఒడ్డు మీద పెట్టినాను, ఎప్పుడొచ్చి మేసినవమ్మో లాగమ్మో నా ఇలాగే. సరువల్లా పాలు వెండి ఉట్టి మీద పెట్టినానే, ఎప్పుడొచ్చి తాగినావే లాగమ్మో నా ఇలాగే.
లేదు తోడే మీద కదా ఈ పాట. ఓకే, ఈ మధ్యలో ట్రెండ్ అయిన ఏమన్నా వస్తాయి? రాను బొంబాయికి రాను నిమ్మతోట వనముల.
లేదు మేడం, అంత లేదు మేడం.
అవుట్ అప్డేటా? ఇప్పుడు లేవు అప్డేట్ లో, అప్పుడున్నావు.
లేదు, అప్పటి అన్ని janapadalu, ఇక ఝాన్సీ, రాంబాబు అన్న ఇలా అవన్నీ ఎక్కువ ఎక్కువ వింటా అంతే.
అంతే, వీళ్ళు ముగ్గురే బాగా లైక్ చేస్తావా సింగర్స్ ని?
గంగక్క కూడా.
గంగ కదంటే పాడేసావు.
మళ్ళా కోమలక్క సాంగ్స్ కూడా బాగున్నాయి సాంగ్స్.
కోమలక్క ఎక్కడెక్కడో వెతుకుతున్నావు సెలెక్షన్ మొత్తం, నేనైతే బాగా వెతుకుతున్నావు. అక్కడ ఝాన్సీ, ఇక్కడ కోమలక్క, ఇటు రాంబాబు అన్న, గంగక్క వీళ్ళు ఫేమే.
గంగక్క.
సో కోమలక్క సాంగ్స్ ఏమన్నా వస్తాయా?
కలిగినోరింటికి నన్నెచ్చినావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, వడ్లు దంచిన పొట్టు శ్రీ పెంటల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు. తిన్నాది తినంది కన తల్లి కెరుక, ఆర్సి కష్టము చెప్పే అత్తకే మెరుక, ఆర్సి కష్టము చెప్పే అత్తకే మెరుక.
తక్కువ గుర్తుకొచ్చింది, బాగా పాడావు, బాగుంటది ఆ సాంగ్ కూడా.
బాగుంటుంది.
ప్రతి ఒక్కటి మెసేజ్ తోనే ఉంటుంది ఆ పాట. సో మెసేజ్ ఉన్న సాంగ్స్ సెలెక్ట్ చేసుకుంటున్నావు. నిజంగా రాఖీ పాట కూడా బాగా పాడావు ఇల్లాక. స్కూల్లో ఇంకేం పాటలు ఎక్కువ పాడేది నువ్వు?
స్కూల్లో ఇక మధుప్రియ అక్క సాంగ్స్.
మధుప్రియ అక్క సాంగ్స్ ఏం పాడేది?
ఫస్ట్ నా ఊహ తెలిసినప్పుడు ఫస్ట్ వాడింది అయితే ఇక ఆడపిల్లల కోసం పాడిన.
ఆడపిల్లల కోసం. నెక్స్ట్
ఇక అంతే, ఇక చదువు కోసం.
అంతే. సో మరి ఆడపిల్లల కోసం పాడిన పాట ఒకసారి పాడతావా?
పాట. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టిన నీ అమ్మ దుష్టదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడుదని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
బాగా పాడినా. స్కూల్లో వాడేదా ఇది?
స్కూల్లో ఫస్ట్ సాంగ్ ఇదే మేడం.
ఫస్టే బాగా అప్రిషియేట్ వచ్చిందా?
ఫస్ట్ సాంగ్.
బాగా మెచ్చుకోరా?
ఇక అప్పట్లో మొత్తం ఫుల్గా గుర్తుంటుండే మేడం. నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, మీ పాటనయ్యి వస్తున్నానమ్మా మాయమ్మాలార, మీ పాదాలకు వందనాలమ్మా మా తల్లులారా, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, మీ గోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలార, పల్లె పల్లె పాడా వస్తున్నా మా తల్లులారా, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా.
బాగుంది పాట. మంచి మంచి నేర్చుకుంటున్నావు మొత్తానికైతే. <laughs> ఎవరైనా చెప్తారా నువ్వు మిస్టేక్స్ పాడుతుంటే గిట్లా వాడాలి గిట్లా అని ఎవరైనా చెప్తారా నీకు?
ఎవరు చెప్పరు మేడం.
ఎవరు చెప్పారు? నీకు సొంతంగా నువ్వే. ఫ్రెండ్స్ ఉన్నారా మరి నువ్వు షేర్ చేసుకోవడానికి ఎవరైనా నీకు?
ఎవరు లేరు మేడం, నాకు నేనే షేర్ చేసుకుంటా, నాకు నేనే నేనే
అన్ని నువ్వే, ఇంకా నీకు నువ్వే. మీ ఆయన నువ్వు పాడుతుంటే ఏమన్నా అంటాడా?
ఏమనరు మేడం. నేను ఇంట్లో పని చేసుకుంటూ అయినా వంట ప్రిపేర్ చేసుకుంటూ అయినా పాడుకుంటూనే ఉంటాను.
పాడుకుంటుంటే మంచిగా పాడుతున్నావు అంటాడా? గిట్లా ఇక్కడ వాడుకో తప్పు పోయిందని ఏమన్నా అంటాడా?
ఏమనడు, ఆయనకు తెలియదు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమెల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప గోల్కొండ నవాబుల గొప్ప వెలిగే చార్మినార్. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
తెలంగాణ జై జై తెలంగాణ.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం, సహజమైన వన సంపద చక్కనైన పూల పొద, సిరులు పండే సారమున్న మాగానియ కథనీయదా. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర గీతం పాడేసావు మొత్తానికైతే.
నేను స్కూల్లో కూడా ప్రేయర్కి ఇదే పాడుతున్నాను.
నాకే మమత, చాలా చక్కటి పాటలు పాడావురా. పాడిన మంచిగా మంచి సెలెక్షన్ చేసుకున్నావు, బాగా పాడుతున్నావు. సో ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని ఇంకా మంచి అవకాశాలు తెచ్చుకోవాలని కోరుకుంటున్నా.
Thank you so much madam.
ఓకేనా?
చూశారు కదండి మన మమత సింగర్, తనకి ఎన్ని అంటే ఎన్ని బాధలో ఉన్నా కానీ పాటని విడవట్లేదు, పట్టుబట్టింది పాటని. సో పాటలు పాడాలని బాగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మన వీడియో నచ్చితే ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన మమతతో పాట ఎంచుకోవాలనుకునే వాళ్ళు. అదేవిధంగా మన RLR మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను. Thank you so much.
Thank you so much RLR మీడియాకి. నా సాంగ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.